Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అంబటి రాంబాబు జగన్మోహన్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేస్తున్నారా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఎందుకంటే లేటెస్ట్గా అంబటి రాంబాబు తిరుమల పర్యటనకు వెళ్ళారు తన ఫ్యామిలీతోని కలిసి. అదేవిధంగా అక్కడ ఆయన వెంగమాంబ శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో తన ఫ్యామిలీతో కలిసి వెళ్ళడం జరిగింది. అక్కడ అన్నప్రసాదం కూడా స్వీకరించారు ఆయన. బయటకు వచ్చిన తర్వాత ఆయన ఒక వీడియో చేశారు, సెల్ఫీ వీడియో చేస్తున్నారు, చేసి తన యూట్యూబ్లో కూడా పెట్టుకున్నట్టున్నారు దాన్ని. అది చాలా వైరల్ అవుతూ ఉంది, చాలా అద్భుతంగా ఉంది ఆ మహాప్రసాదం, చాలా అద్భుతంగా టేస్ట్గా కూడా, టేస్ట్ బాగుంది, నీట్గా కూడా ఉంది. ఇవన్నీ కూడా అక్కడ ఎంత అద్భుతంగా దాన్ని వండిస్తున్నారు, కొన్ని వేల మందికి ఈ రోజుకు ఒక లక్ష మందికి పైగా అక్కడికి భక్తులు వస్తున్నారు అని చెప్పేసి ఆ టీటీడీ బోర్డుని, ఆ బోర్డు సభ్యుల్ని, టీటీడీ చైర్మన్ని, అదేవిధంగా అక్కడున్న స్థానికంగా అక్కడ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో పనిచేసే స్టాఫ్ని అందరినీ కూడా ఆయన ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. ఇది ఎవరైనా సరే దీన్ని రాజకీయంగా చూడకపోతే ఎవరైనా సరే దీన్ని welcome చేయాల్సిందే. అది ప్రత్యర్థులైనా ఎవరైనా సరే ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు welcome చేయాల్సిందే. సో అంబటి రాంబాబు కూడా ఈ రోజున ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు మొత్తానికి అన్నప్రసాదాన్ని. సో దీన్ని అటు టీడీపీ సానుభూతి పరులు అంబటి రాంబాబుకి రియలైజేషన్ వచ్చింది, అంబటి రాంబాబు కళ్ళు తెరుచుకున్నాడు, సో టీటీడీ నిన్నటిదాకా భూమన లాంటి వాళ్ళు విమర్శలు చేస్తే ఈరోజు అంబటి రాంబాబు ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు అని చెప్పేసి కొంత ఏదైతే నెగోషియేషన్ చేస్తూ ఉన్నారు దీని మీద. ఇక్కడ ఒకసారి కాల్ బ్యాక్ చేసుకోవాలి, అందరూ రీకాల్ చేసుకోవాలి. అంబటి రాంబాబు జగన్మోహన్ రెడ్డికి లాయల్గా ఉన్నారు, ఆ పార్టీకి లాయల్గా ఉన్నారు. కానీ అంబటి రాంబాబు లాంటి ఒక వ్యక్తి ఎప్పుడు కూడా బూతులు మాట్లాడాల. వైఎస్ఆర్సీపీ తరపున ఒక రోజాలాగో, ఒక ద్వారంపూడిలాగో, కొడాలి నానిలాగో ఎప్పుడు ఆయన బూతులు మాట్లాడే ప్రయత్నం చేయలేదు. ఒకసారి రీకాల్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది. ఆయన వ్యక్తిగతంగా మహిళల విషయంలో కొన్ని విమర్శలు వచ్చాయి. ఆ విమర్శలకు ఆయనకి ఎప్పటికప్పుడు చెక్ పెడతా సమాధానం చెప్తానే వచ్చారు ఆయన. బట్ ఆ విషయంలో ఆయన మీద విమర్శలు ఉన్నాయి కానీ బట్ ఆయన వ్యక్తిగతంగా బూతులు మాట్లాడి రాజకీయాల్లోనూ అటు అసెంబ్లీలోనూ బూతులను ఎండార్స్ చేసే విధంగా ఆయన ఎప్పుడు కూడా బిహేవ్ చేయాల. ఇక్కడ మనం చూసినట్లయితే అంబటి రాంబాబు ఈ రోజున అయితే ఆయన మాట్లాడిన మాటలు నిజంగానే వైఎస్ఆర్సీపీకి ఒక షాకే. పరకామణి కేసు విషయం కావచ్చు, అదేవిధంగా చూసినట్లయితే తిరుమల కల్తీ నెయ్యి వివాదం కావచ్చు, లడ్డూలో కల్తీ నెయ్యి వివాదం కావచ్చు, ఈ విషయం తిరుమలలో తొక్కిసలాట జరిగి కొంతమంది మరణించిన విషయం కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ తనకు ఆయుధాలుగా వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎస్పెషల్లీ పరకామణి కేసులో భూమన కరుణాకర్ రెడ్డి పదే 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 మీడియా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఆయన హయాంలో జరిగింది కాబట్టి ఆయన ఈ కేసులో ఎక్కడ తాను ఇరుక్కుంటానో అన్న భయం ఆయనలో కనిపిస్తూ ఉంది. సో ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి ఒకవైపు టీటీడీలో ఇంత దారుణాలు జరుగుతున్నాయి, నాయుడు గారి హయాంలో ఇన్ని జరుగుతున్నాయి ఇన్ని జరుగుతున్నాయి అని రోజు ఒక బురద, ఒక డంప్ ఆఫ్ బకెట్స్ బకెట్స్ బురద పోసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇలాంటి సమయంలో టీటీడీని ఆ స్థాయిలో వైఎస్ఆర్సీపీ కానీ ఆ పార్టీ నేతలు కానీ టార్గెట్ చేస్తున్న సమయంలో అంబటి రాంబాబు టీటీడీ పనితీరుని సమర్థిస్తూ ఆయన వాళ్ళని ఆకాశానికి ఎత్తేస్తూ కీర్తించడం అనేది కొంత వైఎస్ఆర్సీపీకి ఇబ్బంది. ఇది డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని హిట్ చేసేలాగా ఉంది అనేది ఆ పార్టీలో కూడా జరుగుతున్న చర్చ. ఎందుకు హిట్ చేస్తా ఉన్న ఉన్నారు అంటే దానికి ఇక్కడ ఒక రీజన్ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన రోజు నుంచి అంబటి రాంబాబు జగన్మోహన్ రెడ్డి వెంటే నడుస్తూ వచ్చారు. ఫస్ట్ అసలు నన్ను అడిగితే జగన్మోహన్ రెడ్డి వెంట నడిచిన వ్యక్తిలో ఫస్ట్ వ్యక్తి ఎవరంటే అంబటి రాంబాబు అండ్ తన తర్వాత జూపూడి ప్రభాకర్. వైఎస్ చనిపోయిన రోజున అంత్యక్రియలకు ఇంకా పూర్తి స్థాయిలో జరగకముందే వైఎస్ మరణం వెనుక మాకు అనుమానాలు ఉన్నాయంటూ కూడా వీళ్ళు మాట్లాడారు ఆ రోజున. అంటే జగన్మోహన్ రెడ్డి అడుగులో అడుగు వేస్తూ అంబటి రాంబాబు లాంటి వాళ్ళు వచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన పరిస్థితుల్లో కూడా ఆయన వెంట నడిచారు. గతంలో అప్పటికే ఆయన కాంగ్రెస్ నుంచి రేపల్లి నుంచి ఒకసారి ఎమ్మెల్యే అయి ఉన్నారు. ఏపీఐఐసి చైర్మన్గా కూడా పనిచేశారు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఓడిపోయిన సమయంలో. ఇక అక్కడి నుంచి మనం చూస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అసలు అంబటి రాంబాబు స్పోక్స్ పర్సన్ ఉన్నారు. అప్పటికే పార్టీ తరపున వాయిస్ వినిపిస్తా ఉన్నా అతనికి టికెట్ ఇచ్చే విషయంలో చాలా పెద్ద డ్రామా జరిగింది. అసలు లాస్ట్ మినిట్ వరకు అతనికి టికెట్ ఉంటుందా లేదా అన్న చర్చ కూడా జరిగింది. సో ఆయనకి ఎలాంటి సంబంధము లేని సత్తెనపల్లికి పంపించారు జగన్మోహన్ రెడ్డి లాస్ట్ మినిట్లో. అది కూడా ఆ రోజు కోడెల శివప్రసాద్ ఎంతో ఎక్స్పీరియన్స్, మాజీ మంత్రి, పల్నాడులో మంచి ఎలివేషన్ ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తి మీద పోటీకి నిలబెట్టే ప్రయత్నం చేశారు ఓడిపోతారని తెలిసి. బట్ ఆ ఎన్నికల్లో అంబటి రాంబాబు ఓడిపోవడం జరిగింది సత్తెనపల్లి నుంచి. వెరాజ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. ఎగైన్ మళ్ళీ ఆయన టికెట్ కోసం కష్టపడాల్సి వచ్చింది. అప్పటికే కొన్ని విమర్శలు వచ్చాయి ఆయన మీద వ్యక్తిగతంగా. సో వీటన్నిటికంటే అంబటి రాంబాబు ఎంత పార్టీకి లాయల్గా ఉన్నా ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి దగ్గర, పార్టీ దగ్గర ఆయన పాతివ్రత్యాన్ని ప్రూవ్ చేసుకోవాల్సి వచ్చిన సందర్భం ఉంది. ఎందుకంటే ఆ పార్టీ బీట్లో నేను పదేళ్ళు ఉన్నాను, నాకు తెలుసు అప్పుడు ఏం జరిగింది అనేది. సో ప్రతిసారి అప్పుడు కూడా ఆయన టికెట్ కోసం చాలా కష్టపడ్డారు. సో మొత్తానికైతే ఆయనకి టికెట్ కేటాయించారు. కోడెల శివప్రసాద్ని ఓడించి ఆ రోజు ఆయన ఎమ్మెల్యే కావడం జరిగింది. ఎమ్మెల్యే అయిన తర్వాత నిజానికి ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మంత్రి అయ్యే అర్హత అంబటి రాంబాబుకే ఉంది మాట్లాడాలంటే. కానీ ఎవరెవరో ఎవరెవరో మంత్రులు అయ్యారు. తర్వాత ఎవరో వచ్చిన వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో మంత్రులు అయ్యారు. తర్వాత చూస్తే రెండున్నరేళ్ల తర్వాత ఇది చాలా నెగిటివ్ ఇంపాక్ట్ కలుగుతుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. అది కూడా ఇరిగేషన్ ఇచ్చారు, అనిల్ కుమార్ యాదవ్ నుంచి తీసేసి ఈయనకి ఇచ్చారు. బట్ ఆ మంత్రిత్వ శాఖ విషయంలో అంబటి రాంబాబు కొన్ని నిజాలను ఒప్పుకున్నారు. పోలవరం అంటే అసలు అది ఎలా ఉంటుందో, కొన్ని విషయాల్లో నాకు స్పెల్లింగ్ తెలియదనో, లేకపోతే కొన్ని విషయాలు అసలు అది ఎలా ఎలా పూర్తవుతుందని కొన్ని చేయడమో, ట్రోలింగ్ గురయ్యారు అప్పుడు. సో అయితే ఈ ఈ సమయంలో కూడా ఈ పీరియడ్లో కూడా ఆయన మీద కొన్ని వ్యక్తిగత విమర్శలు రావడం జరిగింది. మళ్ళీ అగైన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినాయి. అప్పుడు కూడా ఆయన తన మరొకసారి తన టికెట్ కోసం ఇబ్బంది పడాల్సిన సందర్భం వచ్చింది. అసలు సత్తెనపల్లి నుంచి అంబటి రాంబాబు అవుట్ అనే ప్రచారం కూడా జరిగింది ఒక దశలో. ఇలాంటి సందర్భంలోనే మొత్తానికైతే ఆయనకి టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. కన్నా పోటీ చేయడం జరిగింది టీడీపీ నుంచి, ఎందుకంటే కోడెల గారు ఆల్రెడీ చనిపోయినారు, వాళ్ళ కొడుకు కూడా టికెట్ ఇవ్వలేదు. అంబటి రాంబాబు ఓడిపోయారు, కన్నా లక్ష్మీనారాయణ గెలవడం జరిగింది. సో ఈ ఈ ఎపిసోడ్ జరిగిన తర్వాత అంబటి రాంబాబు జగన్మోహన్ రెడ్డి వెంటే నడిచే ప్రయత్నం చేశారు. తాడేపల్లిలో ప్రెస్ మీట్ అయినా, జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చినా, ఎక్కడన్నా జైలుకి వెళ్ళినా, లైక్ మనం చూస్తే పిన్నెల్లి లాంటి వాళ్ళ పరామర్శ, ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి వెన్నంటే ఉంటూ వచ్చాడు ఆయన. మనం ఒకసారి రీకాల్ చేసుకుంటే వీడియోస్ని జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ప్రతి పర్యటనలో అంబటి రాంబాబు ఉండేవాళ్ళు స్టార్టింగ్ ఒక ఆరు రెండు నెలల దాకా. అయితే జగన్మోహన్ రెడ్డి కుదురుగా ఎవరిని ఉండనే ఉండనివ్వడు. అలాగా సత్తెనపల్లి నుంచి తీసుకెళ్లి అంబటి రాంబాబుని గుంటూరు వెస్ట్కి పెట్టేసే ప్రయత్నం చేశారు. సత్తెనపల్లికి సుధీర్ రెడ్డిని తీసుకొచ్చారు గుంటూరు నుంచి. సరే, గుంటూరు వెస్ట్లో ఉన్న ఆయన ఉంటారు, ఆయన అక్కడ వర్కౌట్ చేసుకుంటారు అనుకుంటా ఉంటే మధ్యలో విడదల రజనీని తీసుకెళ్ళి గుంటూరు వెస్ట్లో పెట్టారు. ఇప్పుడు ఆమె మళ్ళా ఎక్కడికంటే ఎక్కడికంటే ఎక్కడికో పంపిస్తాను అంటున్నారు, కానీ ఆ విషయంలో క్లారిటీ లేదు. అంటే ఆల్మోస్ట్ ఆవిడని గుంటూరులో ఉన్న కాన్స్టిట్యున్సీస్ అన్నీ తిప్పించే ప్రయత్నం చేస్తున్నట్టున్నారు జగన్మోహన్ రెడ్డి. మొత్తానికైతే మాత్రం ఈ రోజున గుంటూరు వెస్ట్లో అంబటి రాంబాబుని, అసలు సంబంధం లేని అంబటి రాంబాబుని అక్కడ పంపారు. కనీసం తన కాన్స్టిట్యున్సీ అయిన రేపల్లికి పంపినా ఒక అర్థం ఉండి ఉండేది, ఎందుకంటే మోపిదేవి ఆల్రెడీ టీడీపీలో ఉన్నారు కాబట్టి. సో అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి కనీసం సమాచారం కూడా ఇవ్వకుండా అంబటి రాంబాబుకి అతన్ని తీసుకెళ్ళి గుంటూరు వెస్ట్లో పడేసే ప్రయత్నం చేశారు ఈ రోజున. ఇది చాలా కన్ఫ్యూజన్గా ఉంది. సో ఈ విషయంలో అంబటి రాంబాబు చాలా అసంతృప్తిగా ఉన్నారు. సో అందుకే ఇటీవల కాలంలో ఎక్కడా జగన్మోహన్ రెడ్డి తరపున ఆయన మాట్లాడుతున్న తీరు మనం చూడం. ఎక్కువగా సోషల్ మీడియాలో ఆయన ఓన్ ఛానల్ పెట్టుకుని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సో ఇండివిజువల్గా కొంత గ్యాప్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు అనిపిస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డితో ఈ పరిణామాలు చూస్తూ ఉంటే. అందుకే జగన్మోహన్ రెడ్డి తన పక్కన పెట్టారు కాబట్టి తను కూడా తన తన టర్న్ మార్చుకున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు అంత సీనియర్ నేతకి తెలియదా తాను టీటీడీని టీటీడీ పనితీరును పొగిడితే అది జగన్మోహన్ రెడ్డిని హర్ట్ చేస్తుంది అనేది? సో ఆటోమేటిక్గా ఆయనకు తెలుసు. తెలిసే ఇలా మాట్లాడారు అంటే అది నిజంగా జగన్మోహన్ రెడ్డిని ఇండైరెక్ట్గా అటాక్ చేయడమే. మరి ఈ విషయం మీద జగన్మోహన్ రెడ్డి ఎలా స్పందిస్తారు అన్నది మనం చూడాలి.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.